హాయ్, హలో, నమస్తే. నేను మీ జాకీర్ హుసేన్. real estate అంటే ఒక ఉచ్చులా తయారైంది. ఎందుకంటే రీసెంట్గా టాలీవుడ్ యంగ్ స్టార్ హీరో కూడా రియల్ ఎస్టేట్లో నష్టపోయినట్టు తెలుస్తోంది. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasari vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
Real estate అంటే నిజంగా ఒక్కొక్కసారి లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. సో రీసెంట్గా మన టాలీవుడ్ యంగ్ హీరో వీటిలో లాభాలు వస్తాయని పెట్టుబడి పెట్టి నష్టపోయినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు దీని గురించి?
ఆంధ్రప్రదేశ్లోని వద్దులే, పేరు వద్దు, అనవసరంగా మళ్ళీ అందరూ రచ్చ చేస్తారు. నేనైతే పేరు చెప్పను, టాపిక్ ఏంటో చెప్తా, అడిగావు కాబట్టి. మరి చూసేవాళ్ళు తిట్టుకున్నా నాకు నష్టం లేదు, వాళ్ళకి క్యూరియాసిటీ ఉన్నా నాకు నష్టం లేదు. మరి నువ్వు అడిగావు, నేను చెప్పాలి, నా కర్మ. విషయం ఏంటంటే,
యాక్చువల్లీ వెబ్సైట్లో కూడా ఆ పేరు ఇవ్వలేదు, ఎందుకని?
ఎక్కడ వెబ్సైట్లో
నేను ఒక వెబ్సైట్లో సెర్చ్ చేస్తే దాంట్లో కూడా ఆ హీరో
మేబీ సంతోషమేగా, లైట్ తీసుకో. ఓ అందుకు నువ్వు నీకు నన్ను అడగాలనిపించింది.
ఎస్
ఒక విషయం ఏంటంటే, మన టాలీవుడ్కి చెందిన ఒక టాప్ యంగ్ హీరో, ఈయనకి పాపం ల్యాండ్లు కొంటా ఉంటాడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు, అక్కడ ఒకటి అటు ఒకటి అటు. అంటే మనకి మురళీమోహన్ గారు ఒక మార్గదర్శి అని చెప్పుకోవచ్చు, ప్రభాకర్ గారు ఒక మార్గదర్శి, అలాగే శోభన్ బాబు గారు.
ఓకే.
ఇలాంటి వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే మన సీనియర్స్ ఎప్పుడు ఓ రూపాయి సంపాదించాడు అనుకో, ఓ పావుల అలా విసిరేసేవాళ్ళు, అక్కడో ముక్క అక్కడో ముక్క అక్కడో ముక్క కొనుక్కునేవాళ్ళు, ఎప్పటికైనా ఉపయోగపడతాయిలే అని.
ఓకే.
అలా ఒక యంగ్ టాప్ హీరో సరదా పడి ఒక ల్యాండ్ కొన్నాడు ఆంధ్రాలో. మొన్న ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్, మొన్న బడ్జెట్ వచ్చింది, ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్. ప్రతి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్లో వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు అవి ఇవి ఫైల్ చేసుకుంటూ ఉంటారు, ఆస్తులు గట్రా ఓసారి చూసుకుంటూ ఉంటారు, చిల్లర గట్ల లెక్క పెట్టుకుంటూ ఉంటారు, అంతే. ఈ లెక్క పెట్టుకునే క్రమంలో ఇప్పుడు ఎవరైనా అంతే, నార్మల్గా ఇప్పుడు మనమైనా ఫైనాన్షియల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓసారి లెక్క పెట్టుకోవాలి, లేకపోతే అంటే ఏ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో చెప్పలేము కాబట్టి.
అవును.
సో అలా ఆయన కూడా ఆ క్రమంలో టిక్కులు టిక్కులు పెట్టుకుంటూ పోతే ఒక ముక్క తేడా కొడుతుంది. ఎవడి పేరు మీద రిజిస్టర్ అయింది, ఎవడు డాక్యుమెంట్లు సృష్టించాడు, నేను ఎప్పుడు సంతకం చేశాను, ఏమో రకరకాల పేర్లు వినబడుతున్నాయి, ఏంటిది అనుకున్నాడు. ఒళ్ళు మండింది దీనికి.
ఓకే.
అడిగాడు పలానా ఆయన, ఎరా బాబు నీకు ఎవడరా అమ్మింది ఇది అంటే, అంటే అది హిహిహి అన్నాడు వాడు. వాడిని పట్టుకొచ్చారు. ఏం లేదు అంటే చాలా రోజులు అయిపోయింది కదా అట్లా ఇట్లా అది ఏ చూద్దాంలేండి, నేను ఉన్నాను కదా చూసుకుందాం, నువ్వుంటావు రా, నా ల్యాండ్ ఉండాలిగా రేపు, ఇట్లా కుదరదు అని చెప్పేసి.
ఓకే.
ఇది ఈ మాట అంతా ఎక్కడైంది, సరదాగా పిలిచాడు ఈయన ఊరికే ఆయన రమ్మని, ఆ real estate బ్రోకర్ని.
ఓకే.
మన స్టూడియోకి, ఒక స్టూడియోకి పిలిచాడు. ఏ స్టూడియో నాడా మాకు, మళ్ళీ స్టూడియోకి పిలిచి కూర్చోబెట్టి, ఆయన కూడా మంచిగా వచ్చాడు పోర్ష్ కార్లో. సో చక్కగా పెద్ద హీరోని కలవబోతున్నా, పోర్ష్ కార్లో వచ్చాను. వాడు చూస్తే ఎంత మెచ్చుకుంటాడో, మంచి బా నాకు ఇంత మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, లైక్ you know పరిచయాలు ఏర్పడుతున్నాయి, అసలు ఇంత స్టూడియోకి నేను వస్తాను అనుకోను. అంటే రిచ్చే, డబ్బులు ఉన్నాయి, పెద్ద విషయం కాదు. పోర్ష్ కార్ వాడుతున్నాడు అంటే రిచ్చే. కాకపోతే ఈ రిచికి ఈ సినిమా వాళ్ళతో అంతగా ఏం లేదు. ఇంకో హీరో ద్వారా ఇట్లా పరిచయాలు 1-2 ఉన్నాయి అంతే, సినిమా పరిచయాలు ఎక్కువ లేవు.
ఓకే.
అది ఒక పెద్ద హీరోని నేను కలుస్తున్నాను, ఎదురు కూర్చొని కాఫీ తాగుతున్నానంటే వాడు ఆనందం వాడిది. వచ్చిన తర్వాత బాబు బాబు అసలు ఎందుకు పిలిచాను అంటే, ఇలా నా ల్యాండ్ ఒకటి ఉంది, మీరు పలానా వాళ్ళకి అమ్మారట. ఏంటా మనదే సార్ అది అంటే, యాక్చువల్గా అది రే అది ఇది కాదు, అది నాది, నువ్వు వాడికి ఎలా అమ్మా మీద అంటే అది ఎప్పటి నుంచో అట్లా పడుంటే this land belongs to me అని జెండా వేసేసా. నేను ఎప్పుడైతే జెండా వేసి నెంబర్ వేసానో, ఇది ఎంత అని బేరాలు వచ్చాయి, ఇది ఇంత అని ఒకడికి అమ్మా. మీరు ఏదో ఆనందం తట్టుకోలేక లెక్కలు వేసుకుంటూ లెక్కలు వేసుకుంటూ వస్తారు, మీకు ఇప్పుడు కనబడింది. చాలా రోజులు ఖాళీగా ఉంది సార్, ఒక 7-8 సంవత్సరాల నుంచి అది అట్లాగే పడుంది. నేను రోజు వచ్చి పోయేటప్పుడు చూసేవాడిని, అందుకని చెప్పేసి జెండా వేసాను. ఇంతకు మీదా అనేసరికి, లే ఫస్ట్ ఆ కారు ఇక్కడ పెట్టు, 3 రోజుల్లో వ్యవహారం అంతా చక్కబడాలి, లేదంటే మామూలుగా ఉండదు విషయం అని చెప్పి ఇంచుమించు కొట్టినంత పని చేశాడు. తన్నినా కూడా తప్పులేదు.
పెద్ద ప్లానే.
అండ్ పెద్ద ప్లానే అంటే చాలామంది ఇది ఒకటి చేస్తున్నారు. ఎట్లా ఇంకోటి చెప్పనా, కరోనా తర్వాత చాలామందికి సొంతిళ్ళు వచ్చాయి తెలుసా నీకు?
అవును.
నువ్వు రెంటుకుంటున్నావు నా కొంపలో, కరోనా వచ్చి నేను పోయా, నాకా పిల్లలు గట్రా ఎవరు లేరు ఆసరా బాసరా అడగడానికి. ఒకవేళ ఉన్నా ఎక్కడ ఉంటారో తెలియదు, నీకైతే తెలియదు, నీకు నేనే నా ఇంట్లో నువ్వు ఉంటున్నావు. 7 సంవత్సరాలు కనుక నువ్వు అదే కొంపలో తిష్టేసావనుకో, ఎవడు నిన్ను అడగడానికి రాలేదనుకో, నెక్స్ట్ మంత్ నుంచి ఆ ఫ్లాట్ నీదే.
ఓకే. అవునా?
అదో రూల్ ఉంది చట్టంలో. అందుకే చాలామంది లీజ్ పీరియడ్లో 6 సంవత్సరాలకి ఇచ్చుకుంటారు, కానీ 7 సంవత్సరాలకి లీజులు ఎవడివ్వడు. ఇలాంటివి ఉన్నాయి. సో ఇంకా సినిమా హీరోలు అంటావా, ఎప్పుడో 10 పైసలు వచ్చినా real estate రంగంలో పెడితే ఏదో ఒకటి వ్యాపారం. ఈరోజు 5 కోట్లు అబ్బా కొనేసాము ఒక చిన్న ముక్క, ఓ 4-5 ఏళ్ళకి, 4-5 అంటే ఎట్లా, నా మహా అయితే నేను హీరో, 2 సినిమాలు రిలీజ్ అయినంత, కళ్ళు మూసుకొని తెరిస్తే షూటింగ్ అయిపోతే సినిమాలు రిలీజ్ అవుతాయి. ఆ మూడో సినిమా రిలీజ్ క్లాప్ కొట్టే రోజు ఇది 10 కోట్లు అయి కూర్చుంటుంది.
అవును. అవును.
ఓ పక్క 2 సినిమాలకి రెమ్యునరేషన్ సంపాదిస్తా, ఇంకో పక్క బిజినెస్లు చేస్తా, 2 చేతులు సంపాదిస్తున్నారు. పైగా ఇవాళ రేపు పెద్ద హీరోలకి ఏంటి మినిమం 25 కోట్లు 30 కోట్లు ఓ డిమాండ్.
దానికి తగ్గట్టుగా ఇప్పుడు రూపాయి సంపాదిస్తే పావుల బయటికి చల్లినట్టు, నువ్వు 25 కోట్లు తీసుకున్నప్పుడు 20 కోట్లు నీ ఖర్చులకు ఉంచుకొని ఓ 5 కోట్లు ఊరికే దాని మీద దీని మీద పెట్టుబడి పెడతావు.
ఓకే.
పెడితే పర్లా, సినిమా సినిమాకి అక్కడోటి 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 కొనుక్కుంటారు, ఎప్పుడో చూసుకుంటారు. కొంతమందికి ఏంటంటే ఇట్లాంటివన్నీ వ్యవహారాలు చూసుకోవడానికి ఒకరిని పెట్టుకుంటారు, బాబు చూసుకునేవాడు అంటారు వాడిని. ఈ చూసుకునేవాడు ఎప్పుడైనా తేడా కొడితే పట్టుకెళ్ళేవాడు కూడా అవుతాడు, సావిత్రి గారికి జరిగినట్టు. అలా కాకుండా నమ్మకుండా ఎవరి వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
పెద్ద పెద్ద వ్యవహారాలన్నీ కూడా ఉంటారు కొంతమంది. ఇప్పుడు ఆ చూసుకునేవాడు కనుక నోరిప్పాడు అనుకో, వీడు అన్నిటికీ ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది. కొన్ని దొబ్బేయచ్చు కూడా మన మైండ్లో ఉంటాయి. ఇప్పుడు నీ ఇంట్లో 4 వడ్డానాలు ఉంటే ఒకటే ఉందండి అని చెప్తావు. దాచుకోవడానికి ట్రై చేస్తారు కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్లు ఎగ్గొట్టడానికి. సో అట్లా మూడో కంటికి చెప్పరు, మూడో కంటికి చెప్పకుండా వాళ్ళలో వాళ్ళే ఆనందపడతా ఉంటారు లెక్క పెట్టుకుంటూ.
ఎస్.
సో ఎప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ వచ్చిందంటే చాలు, ఇప్పుడు ఈయన లెక్కలు చూసుకున్నాడు కాబట్టి ఒకటి తేలింది. మిగతా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడాలి. సీనియర్ నటులు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
పదో పొరకో సంపాదించినప్పుడల్లా ఎప్పుడు 10 రూపాయలు వచ్చినా ఓ 2 రూపాయలు అక్కడో ఇక్కడో ఆ ముక్కో ఈ ముక్కో కొంటున్నారు. ఇంత ముక్క ఎక్కడో మూలకి అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది.
అవును,
ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఇదంటే ఏదో ఎవరో మనం మాట్లాడుతున్నాం కానీ ఎవరి దగ్గరైనా ఇంటికి వెళ్ళి నువ్వు ఒక ముద్ద అన్నం పెట్టమంటే పెడతారు, ఎవరైనా పెడతారు.
పెడతారు.
ఓ పూట మీ ఇంట్లో ఉండొచ్చు అంటే ఎవరు ఉండనివ్వరు.
ఓన్లీ.
అర్థమైందా?
ఎస్.
ఎవరి భయాలు వాళ్ళవి. సో ఎప్పటికైనా సరే మనకంటూ బాగా డబ్బులు వచ్చినాయి, ఎంత నీ స్తోమతకు తగ్గట్టు చిన్నదో పెద్దదో సొంత ఇల్లు ఏర్పరచుకోవడానికి ట్రై చేసుకోవాలి.
అవును.
ఇంతో ఇంతో ఎంతో కొంత చాలా మంచి విషయం. చిన్న ముక్కే, జస్ట్ నువ్వు పడుకోవడానికి ఉన్నా చాలు, మనది, నీ నీడ, అది నీకు నీడ అంతే.
ఓకే. అవును అవును, ఓన్ ప్రాపర్టీ అనేది చాలా ఇంపార్టెంట్.
అట్లా ఎక్కడైనా ఉండాలి, ఎప్పుడైనా సరే పదపోయి. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఏంటి, ఒకప్పుడు అంటే డబ్బులు లేనిది ఏ వ్యవహారం నడిచేది కాదు. ఈ రోజుల్లో అన్నీ సింపుల్ అయిపోయాయి. 3 months salary slip ఇస్తే వాడికి లక్షల లక్షల లోన్లు ఇస్తున్నారు ఫ్రీగా.
అవును
వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మరీ ఇచ్చి నమ్మకం ఉంటే వీడు కడతాడు అనుకుంటే ఇచ్చేసి వెళ్తున్నారు.
అవును.
సో అలా అయినా సరే కొన్నాళ్ళకైనా కంపెనీ ఇది అయిపోద్ది.